Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన వేరుశనగ పప్పు ఉండలను చాలా ఈజీగా tasty గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా వేరుశనగ పప్పు ఉండలు తయారు చేసుకోవడానికి ఇక్కడ గ్లాసున్నర దాకా వేరుశనగ గుళ్ళు తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని అందులో వేరుశనగ గుళ్ళు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా కదుపుకుంటూ వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేరుశనగ గుళ్ళను వేగించుకున్నట్టయితే వేరుశనగ గుళ్ళు లోపల దాకా బాగా వేగి వేరుశనగ పప్పు ఉండలు చాలా రుచిగా ఉంటాయి. ఇరవై నిమిషాల పాటు వేరుశనగ గుళ్ళను ఇలా కదుపుకుంటూ వేగించుకున్న తర్వాత ఇప్పుడు వేరుశనగ గుళ్ళను పళ్ళెంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో నలుపుకున్నట్టయితే వేరుశనగ గుళ్ళ పైన ఉన్న పొట్టు అంతా కూడా ఈజీగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేరుశనగ గుళ్ళ పైన ఉన్న పొట్టు అంతా కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు పొట్టు లేకుండా వేరుశనగ పప్పులను సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని అందులో గ్లాసున్నర దాకా బెల్లం వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న బెల్లం వేసుకున్న తర్వాత నాలుగు స్పూన్ల దాకా నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇప్పుడు గరిటెతో కదుపుకుంటూ మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగే వరకు ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం పాకం బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఉండపాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకుని అందులో నీళ్లు పోసి బెల్లం పాకం వచ్చిందో లేదో చూపిస్తున్న విధంగా ఇలా చెక్ చేసుకోవాలి. ఈ వేరుశనగ పప్పు ఉండలు తయారు చేసుకోవడానికి బెల్లం పాకం ఉండపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూపిస్తున్న విధంగా మరొకసారి చెక్ చేసుకుని ఉండపాకం వచ్చిన తర్వాత మరో రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పులను ఇందులో వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పాకంలో వేరుశనగ పప్పులన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పళ్ళానికి నెయ్యి రాసుకుని ఈ పాకాన్ని పళ్ళెంలో వేసుకుని వేడిగా ఉండగానే చేతిని నీటితో తడుపుకుంటూ మనకు నచ్చిన సైజులో వేరుశనగ పప్పు ఉండలను చుట్టుకోవాలి. చేసుకున్నట్టయితే వేరుశనగ పప్పు ఉండలు చాలా చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా tasty గా వేరుశనగ పప్పు ఉండలను ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.